తెలంగాణలో ఏం జరుగుతుంది? ఇటు పార్టీల పరంగా చూసుకుంటే, ఇటు రాష్ట్రం చూసుకుంటే అంతా కింద మీద అవుతూ ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో <clears throat> BRS పార్టీకి దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. బేసిక్గా అటు కంటోన్మెంట్ అయితేంది, మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఎలక్షన్ అయితేంది, అన్నిటి దగ్గర కూడా ఎదురు దెబ్బ అయితే తగులుతూ ఉంది. నెక్స్ట్ స్థానిక ఎలక్షన్ రావడం జరిగింది. స్థానిక ఎలక్షన్లో కూడా పెద్దగా, ఎందుకంటే ఏ పార్టీ గవర్నమెంట్లో ఉందో ఆ పార్టీకి ఎక్కువ మొగ్గు చూపుతారు కాబట్టి బేసిక్గా ఎవరు ఏ పార్టీలో గెలిచినా మళ్ళీ అదే పార్టీలోకి వెళ్తారు. అది బేసిక్ సెన్స్ అక్కడ జరిగేది. అంటే అక్కడ ఇంకోటి ఏంది, పార్టీలను చూసి కూడా కదా, అక్కడున్న ఒక పర్సన్ని చూసి మాత్రం సర్పంచ్ ఎలక్షన్లో ఆ సర్పంచ్ని ఎన్నుకోవడం జరుగుతుంది. సో దీనికి పార్టీలకు దీనికి ఎలక్షన్ సంబంధమే లేదు. సో ఇది పక్కన పెడదాం. అయితే అంతర్యుద్ధం అంటారు కదా, అదే జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో, టీఆర్ఎస్ పార్టీలో. గతంలో ఎంపీగా ఎమ్మెల్సీగా చేసిన కవిత, కల్వకుంట్ల కవిత, ఇంటి పేరు కూడా కల్వకుంట్ల కవిత, కేసీఆర్ గారి ఇంటి పేరు. పెళ్ళైనాక కూడా అదే నడుస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ బ్రాండ్ ఎవరు అంటే కవిత కాదు, కేసీఆర్. కేసీఆర్ గారు కాబట్టి బ్రాండ్. కేసీఆర్ గారు కూతురుగానే ఈమె బయటికి రావడం జరిగింది. సరే, ఉద్యమంలో ఈమె కూడా పనిచేసింది 100%, అది ఒప్పుకోవాల్సిందే. ఉద్యమంలో ఈమె పనిచేయడం జరిగింది. అది కాకుండా బతుకమ్మని ఒకప్పుడు జరిగేది, బతుకమ్మ తెలంగాణ వ్యాప్తంగా జరిగేది. కానీ దాన్ని ఒక రాష్ట్ర పండుగలాగా, ఒక పెద్ద ఈవెంట్ లాగా చేయడానికి కారణం కవిత గారు, వాస్తవం, అది ఒప్పుకోవాల్సిందే. ఇక బోనం విషయం మన తెలంగాణలో అటు కొన్ని పెళ్ళిళ్ళ టైంలో, కొన్ని పండుగల టైంలో ఊర్లల్లో చేస్తారు. ఇక్కడ మాత్రం ప్రతి సంవత్సరం కూడా ఒక ఆనవాయితీగా ఒక పండుగలాగా జరుగుతుంది బోనం పండుగ. దాంట్లో కూడా సరే ఈమె దాంతో పాటు పాల్గొంది తప్ప ఈమె పెద్దగా దాని మీద హైలైట్ చేసింది ఏం లేదు. గత కొంతకాలంగా చూసుకుంటే మాత్రం అటు బీఆర్ఎస్ పైన విరుచుకుపడుతూ ఉంది. విచిత్రం ఏంటంటే ఏ రాష్ట్రంలో అయినా సరే, ఎక్కడైనా సరే, ఎన్ని ప్రతిపక్షాలు ఉన్నా సరే ఒక అధికార పక్షం మీదనే మీరు ఇది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, ఇది చేస్తే బాగుండదు, అది చేస్తే బాగుండదు అని విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ మన తెలంగాణలో మాత్రం ఎంత విచిత్రం అంటే ఎవడు తప్పు చేసినా సరే, ఏ పార్టీ తప్పు చేసినా సరే ఇది కాస్త కేసీఆర్ గారికి ముడి పెడుతూ ఉంటారు. అదే జరుగుతుంది తెలంగాణలో. అంటే సరే అందరూ అన్నది ఒక ఎత్తు, తన సొంత కూతురు ఆ పార్టీ నుంచి వచ్చిన ఒక క్యాండిడేట్, ఆమె ఆ పార్టీ నుంచి వచ్చిన ఒక లీడరు కవిత గారు. ఇలాంటి కవిత ఎందుకు బీఆర్ఎస్ని టార్గెట్ చేయడం జరుగుతుంది, బీఆర్ఎస్లో ఉన్న నాయకులను టార్గెట్ చేయడం జరుగుతుంది? అసలు ఆమె ఆలోచన ఏంది, ఆమె ఏమైంది? మొన్న చూసాం కదా, భట్టి విక్రమార్క గారి పెళ్లిలో పోతే, ఎంగేజ్మెంట్కి పోతే కూడా చాలా హ్యాపీగా రేవంత్ రెడ్డి గారిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, అంటే నవ్వుతూ ఉన్నారు ఇద్దరు. అంటే ఇక్కడ స్క్రిప్ట్ రేవంత్ రెడ్డి గారు అమలు చేసేది కవిత గారా అనేది కూడా ఒక చిన్న అనుమానం వస్తుంది. కానీ దాన్ని మనం ఏకీభవించలేము, ఒక అనుమానం వస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో మొన్న నిరంజన్ రెడ్డి గారిని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. పుచ్చ లేపేస్తా అది ఇది. ఆయన ఒక పెద్ద వ్యక్తి, అంటే అధికారం పక్కన పెట్టండి, వయసులో వాళ్ళ తండ్రి గారి అంత ఏజ్. సో ఇన్ని రోజులు కూడా పార్టీ భరించింది. మీరు ఏ తప్పు ఏది అంటే తప్పని నేను అనలేను, నిజమా అబద్ధమా అనేది తర్వాత సంగతి. మీరు ఏది మాట్లాడినా సరే పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా భరించారు దాన్ని. అది మితిమీరింది, దానికోసం అనేసి మిమ్మల్ని అటాక్ చేయడం జరిగింది. సో నిరంజన్ రెడ్డి గారిని కూడా నీలం నిరంజన్ రెడ్డి అని ఆయన పెట్టుకుంది ఏం కాదు. ఎందుకంటే పాలమూరు జిల్లా అనేది వలస జిల్లా, అది అందరికీ తెలిసిన విషయమే, వలస జిల్లా. ఆ వలస జిల్లాని మళ్ళీ అంటే ప్రతి శుక్రవారము ముంబై నుంచి అక్కడికి ఒక బస్సు వచ్చేది. అంటే పాలమూరు ఏదైతే ఇది ఉందో మహబూబ్నగర్ పాలమూరు అదంతా కూడా, పాలమూరు మహబూబ్నగర్ కూడా అదంతా కూడా అక్కడ నుంచి జనాలు వెళ్ళేది ముంబైకి బతకడానికి. అలాంటి సిచ్యువేషన్లో ఇక్కడ నుంచి బస్సు అక్కడికి కాదు, అక్కడ నుంచి బస్సు ఇక్కడికి పెట్టారు. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత వాటర్ స్టోరేజ్ పెరగడం వల్ల ఏదైతే వలస పోయినారో వాళ్ళందరూ కూడా మళ్ళీ బతకడానికి వాళ్ళ సొంత ఊర్లోకి రావడం జరిగింది. ఇది నిజం. ఎవరు ఒప్పుకోకుండా ఒప్పుకోకుండా, కవిత ఒప్పుకున్నా ఒప్పుకోకుండా ఇది నిజం. అంటే ఎప్పుడు లేని అక్కడ కరువుతో తాండం, అసలు ఒక డ్యాన్స్ చేసే కరువు అక్కడ, ఏది పాలమూరు జిల్లాలో, మహబూబ్నగర్ జిల్లాలో. అలాంటిది మళ్ళీ ప్రాజెక్టులు నిర్మించి లేదంటే చెక్ డ్యామ్లు కట్టి ఏదో రకం వాటర్ లిఫ్టింగ్ చేసి అది చేసి ఇది చేసి దాన్ని మళ్ళీ సస్యశ్యామలంగా చేయడం జరిగింది, మొత్తం గ్రీనరీ చేయడం జరిగింది. అది కేసీఆర్ గారి హయాంలో, నిరంజన్ రెడ్డి గారి హయాంలో నెరవేరింది, ఒప్పుకోవాల్సిన విషయమే. దాన్ని వ్యతిరేకిస్తూ కవిత నీల నిరంజన్ రెడ్డి ఏంది ఆయన చేసింది ఏంది, మొత్తం అక్రమాలు, మొత్తం ఒక నది, ఒక కాలువనే మొత్తం కబ్జా చేసిండంట. మరి ఇదే కొన్ని 10 ఏళ్ళ పాటు మీరు పార్టీలో ఉన్నారు, మరి మీరేం చేశారు? అప్పుడు క్వశ్చన్ చేయొచ్చు కదా, సార్ మీరు ఇట్లా చేస్తున్నారు కదా, ఇది కరెక్ట్ కాదు అని మీరు ఇంటర్నల్గా మాట్లాడొచ్చు కదా. ఇప్పుడు బయటికి వెళ్ళి ప్రతిపక్షాన్ని ఎవరైనా సరే అధికార పక్షాన్ని క్వశ్చన్ చేస్తారు, కానీ ఇంకా ప్రతిపక్షాన్ని క్వశ్చన్ చేయడము అంటే ఈడ ఏదైతే ఆల్రెడీ ఫీల్ వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ, వాళ్ళ మీద ఇంకా బండరాళ్ళు ఎత్తేసుడు, వాళ్ళని కొట్టుడు, వాళ్ళని తిట్టుడు, ఏంది ఆ బూతులు, ఏంది ఆ మాటలు, పుచ్చలేసిపోద్ది, పగిలిపోతుంది, అది కరెక్ట్ కాదు నా ఉద్దేశం. సరే, ఫస్ట్ కవిత గారు ఏం మాట్లాడారో కొద్దిగా విందాం చూడండి.
పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేసిపోతా చెప్తున్నాను. సిన్సియర్గా సీరియస్. మరి అంతకుముందు నిరంజన్ రెడ్డి గారు ఏదుల రిజర్వాయర్ పూర్తి చేసి 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తా అని చెప్పిండ్రు. వారు కూడా పూర్తి చేయించలేకపోయినరు. మరి ఒక్క అదనపు ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వకుండా, ఒక్క ప్రాజెక్టుకు నీళ్ళు ఇవ్వకుండా నిరంజన్ రెడ్డి గారు ఆయనకైనా పేరు నీళ్ళ నిరంజన్ రెడ్డి అని పెట్టుకున్నారట. మరి అది ఎందుకు పెట్టుకున్నారు నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు. కనీసం ఒక్క ఎకరానికైనా నీళ్ళు ఇవ్వాలి కదా. పాత ఈ చెరువులు కుంటలు ఇదివరకు ఉన్నాయే వాటి కనెక్టివిటీ చేసేసుకొని నేనే నీళ్ళు ఇచ్చేసిన అని చెప్పి పేరు పెట్టుకున్నారు. అది కరెక్ట్ కాదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇక వనపర్తి జిల్లాలో ఎక్కడ తిరిగినా నిన్నటి నుంచి తెలంగాణ వాదులు, ఉద్యమకారులు, బీఆర్ఎస్ పాత నాయకులు, కొత్త నాయకులు అందరూ కూడా బాధపడుకుంటూ ఫోన్ చేస్తున్నారు. నిరంజన్ రెడ్డి గారి వల్ల వనపర్తి జిల్లాలో మళ్ళా బీఆర్ఎస్ పార్టీ ఈ జన్మలో కోలుకోలేని దెబ్బ పడ్డది. ఆయన చేసిన అవినీతి, ఆయన చేసినటువంటి అన్యాయం, ఆయన బీసీల మీద పెట్టినన్ని కేసులు, ఆయన ఉద్యమకారుల మీద పెట్టినన్ని కేసులు, ఇవన్నీ ఒక్కొక్కరు చెప్పుకొని కళ్ళలో రక్తం వచ్చేటట్టు ఏడుస్తున్నారు. మరి అన్నిటికన్నా ఎక్కువ ఆయన ఒక్కటి కాదు, మూడు మూడు ఫామ్ హౌజులు కట్టుకున్నారు. ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే అయితే, ఒకసారి మంత్రి అయితే మూడు మూడు ఫామ్ హౌజులు కట్టుకున్నారు. కట్టుకుంటే సరే కష్టార్జితం మీద కట్టుకున్నాడో, తన పిల్లలు పంపిస్తే కట్టుకున్నా అని ఆయన చెప్తున్నాడు, ఇబ్బంది లేదు. కానీ అందులో అసైన్డ్ భూములు ఉన్నాయని చెప్తున్నారు, అందులో ఆర్డీఎస్ కోసం సేకరించినటువంటి భూములు ఉన్నాయని చెప్తున్నారు. మొత్తానికి మొత్తం కృష్ణా నది కంప్లీట్గా ఒక కాలువ అంతా మీ ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోతుందని చెప్తున్నారు. దాని మీద మరి ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తలేదు? ఏం అండర్స్టాండింగ్ ఉన్నది? 101% మరి నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి కేసీఆర్ గారికి తెలియదా? లేకపోతే ఈ అవినీతి పైదాకా పోకుండా హరీష్ రావు గారు కాపాడినరా? ఈ అవినీతి పైన తెలిస్తే కేసీఆర్ గారు నిరంజన్ రెడ్డికి టికెట్ ఇవ్వరని చెప్పి కాపాడినరా? ఇప్పుడైతే Media ద్వారా నేను కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ ఏ ఒక్క చిన్న పిల్లగాన్ని కదిలించినా కూడా గొల్లు గొల్లుమని చెప్పి ఆయన అవినీతి గురించి చెప్తా ఉన్నారు. ఘోరాతి ఘోరమైన అరాచకాలు జరిగినాయి ఇక్కడ. ఇట్లాంటి నాయకుల్ని ప్రజల మీద రుద్దడం ఎందుకు? ఉద్యమకారులను ఇబ్బంది పెట్టడం ఎందుకు? దయచేసి ఇట్లాంటి మనుషులు ప్రజా జీవితంలో ఉండకూడదండి. ఇంకా ఈయన మనిషి, ఈ పెద్ద మనిషి మా తండ్రి ఏజ్ ఉంటాడని ఆయన ఇన్ని రోజులు ఏమనలే నేను. ఈయనేందో ఈమె పుచ్చు వంకాయ సచ్చు వంకాయ అనేదో మాట్లాడుతున్నట. నిరంజన్ రెడ్డి గారు, మీరు మా తండ్రి వయసులో ఉన్నారు కాబట్టి చాలా మర్యాద ఇచ్చి ఈ అంశాలన్నీ చాలా గౌరవంగా చెప్తున్నా నేను. మీరు అక్కడ లోకల్ ఎంఆర్ఓ ఆఫీస్ కాలబెడితే కూడా చూసుకుంటూ ఉండిపోయారట. మరి అది ఒకవేళ నిజంగా కేసీఆర్ గారికి తెలిసి ఊరుకుంటే మాత్రం 100% అది తప్పు అవుతుంది, అది కరెక్ట్ కాదు. ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. ఇంకా ఇంకా బీభత్సమైన మెజార్టీతో ఓడగొట్టేది ఉండే మిమ్మల్ని. ఇంకొకసారి నా మీద ఎటువంటి మాట్లాడితే తండ్రి వయసు అని కూడా చూడము, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేసిపోతా చెప్తున్నాను. సిన్సియర్గా సీరియస్ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేసిపోతా చెప్తున్నాను. సిన్సియర్గా సీరియస్గా ప్రజల సమస్యల మీద మాట్లాడుకుంటూ తిరుగుతుంటే ఎందుకంత భయం అవుతుంది మీకు? మీరు అంత తెలివితేటలు ఉన్నోళ్ళైతే, అంత గొప్పోళ్ళు అయితే, కేసీఆర్ గారు మీకు వ్యవసాయ శాఖ మంత్రి ఇస్తే ఎంత పని చేయాలి కాన్స్టిట్యున్సీకి? ఇట్లా పీడించుకొని తింటారా? ప్రజల రక్తం తాగుతారా మీరు? దేవుడు మాన్యాలు తింటారానే ఎవరైనా? దేవుడి గుడిని కబ్జా పెట్టుకుంటారా ఎవరైనా భూములు? పెబ్బేర్స్ అంతా మీకే కావాలి, వనపర్తి మార్కెట్ మీకే కావాలి, గద్వాల భూములు మీకే కావాలి. ఏంది ఇది? అంత ఉండాలి కదా భూదాహానికి, ధనదాహానికి. మరి ఈ విషయం కేసీఆర్ గారికి తెలుసో తెలియదో నాకు తెలియదు. నేనైతే బలంగా ఇప్పటివరకు తెలియదని అనుకుంటున్నాను. ఇప్పుడు మీ ద్వారా తెలియజేస్తున్నా.
ఇటువంటి నాయకులు ఏ పార్టీ కూడా సహకరించొద్దండి, కరెక్ట్ కాదు. అరే ఒక్కొక్కరు ఒక్కొక్కరు విషయం చెప్తుంటే 32 మంది బీసీ బిడ్డల మీద కేసులు పెడతారండి. ఒక్కసారి కాదు, రెండు రెండు సార్లు జైలుకు పంపించారు ఒక్కొక్కరిని. అయితే ఏమన్యాయం ఇది? ఏమన్నా రాచరికమా? ఊరేస్తారా ఏంది ఇక నెక్స్ట్? మళ్ళీ మీరు ఇంకా నా మీద మాట్లాడు, తప్పు చేస్తే నోరు మూసుకొని ఉండాలి కదా. కరెక్టా ఇది? ఇట్లాంటి వాటిని సహకరించడం ఏ పార్టీలకు కూడా కరెక్ట్ కాదు.
సో మీకు అంతా అర్థమై ఉంటుంది కదా ఏమంటుంది ఏంది అనేది. అంటే ఆ బూతులు ఏంది, ఆ మాటలు ఏంది, అయినా తండ్రి వయసు అంటూనే పుచ్చ పగిలిపోతుంది, పుచ్చ లేచిపోద్ది. ఇది కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం. ఏదైనా సరే మంచి చెడు అనేది ఆలోచించాలి మనం. ఒక పద్ధతిగా ఫాలో అయితే బాగుంటుంది. మీరు అటాక్ చేయండి, తప్పులేదు. దేని మీద అటాక్ చేస్తారు? గురుకులల్లో వాష్రూమ్లు లేవు, గవర్నమెంట్ని క్వశ్చన్ చేయండి. లేదంటే తాగనీకి నీరు లేదు, గవర్నమెంట్ని క్వశ్చన్ చేయండి. లేదు మీకు మిషన్ భగీరథ 10 ఏళ్ళు వచ్చిన నీళ్ళు ఇప్పుడు రావట్లా, గవర్నమెంట్ని క్వశ్చన్ చేయండి. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లో మిషన్ భగీరథ పని చేయట్లేదంటే అక్కడ అవినీతి జరిగింది, గత ప్రభుత్వంలో అవినీతి జరిగింది కాబట్టి నీళ్ళు వస్తారు అంటారు. అంటే కొద్దిగా నా దిమాకు ఉండాలి మనకు, ఏం మాట్లాడుతున్నాం అనేది. ఇప్పుడు దాన్ని మెయింటెనెన్స్ చేయాల్సింది ఎవరు? ఈ ప్రభుత్వం కదా. ఈ ప్రభుత్వం మెయింటెనెన్స్ చేయాలి కదా. గతంలో డ్రమ్ముల కొద్ది నిండిన వచ్చిన నీళ్ళు మరి ఇప్పుడు బిందెలు ఎందుకు నిండుతలేవు? అది మీరు ఆలోచించాలి. అంతేగాని ఎవరు రాసిన స్క్రిప్ట్ మీరు అమలు చేయడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఆమెను మేము కవిత అక్క అని పిలుస్తాం బేసిక్, ఎప్పటికి కూడా కవిత అక్క అని పిలుస్తాం. ఎందుకంటే ఏదో చివరన ఆ బంధం అనేది ఉంటుంది, ఆ బాంధుత్వం, ప్రేమ అనేది ఉంటుంది. ఆమె తెలంగాణ అక్క లాగా పిలుచుకున్నాం మేము. అలాంటి అక్క ఇప్పుడు సొంత తండ్రినే వెన్నుపోటు పొరుస్తా అంటే అది మాత్రం 100% కాదు. ఇది క్షమించాల్సింది కూడా కాదు, 100% తప్పది, క్షమించాల్సిన పని కూడా కాదు కవితక్క గారు చేసే పని. దీన్ని మరి కవితక్క అర్థం చేసుకుంటుందా లేదా తెలియదు, కానీ ఈ వీడియో అక్కడి వరకు షేర్ చేయండి, కవితక్క కూడా తెలియాలి. అంటే ఆమె చెప్పేంత పెద్ద అవునో కాదు, ఎందుకంటే ఆమె ఏదైతే ఉద్యమంలో వచ్చిందో దానికన్నా ముందు నుంచే నేను మీడియాలో ఉన్నాను, ఆమె కన్నా ముందే నేను మీడియాలో ఉన్నాను. అంటే నాకు ఎంతో కొంత అవగాహన ఉంది. సరే ఆమెంత దగ్గరగా నేను ప్రభుత్వాన్ని చూడలేదేమో దగ్గరికి వెళ్ళి, కానీ నేను మీడియాలో ఉన్నాను కాబట్టి ఆమె కన్నా కొన్ని లోతట్టు కూడా నాకు తెలిసే అవగాహన నాకు ఉంది అని నేను అనుకుంటున్నాను. సరే ఆమెకున్నంత జ్ఞాపక శక్తి, ఆమెకున్నంత లెక్కలు, ఆమెకున్నంత ఐడియాలజీ నాకు లేదేమో, కానీ ఏం జరిగింది అప్పుడు, ఏం జరుగుతుంది ఇప్పుడు, ఏం జరిగింది మధ్యలో అనేది నాకు ఒక స్పష్టత ఉంది. సో నేను మాట్లాడగలుగుతాను. అందుకనే ఇది కవితక్క గారికి చేరాలని నేను కోరుకుంటున్నాను. Thank you.